అయ్యా సండే స్కూల్ పరిచర్యలు నూతనమైన కార్యాలు మీరు జరిగించండి ఆయన. యవ్వనస్తుల పరిచర్ని మీరు దీవించండి ఆయన. యూత్ లీడర్స్ని మీరు దీవించండి అయ్యా. సహవాసంలోని యవ్వన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి అయ్యా. యవ్వన బిడ్డలందరిపైన నీ ప్రత్యేకమైన ఆత్మను మీరు కుమ్మరించండి ఆయన. అంత్య దినముల యందు యవ్వనులు దర్శనాలు చూస్తారన్నావయ్యా. ఆ దర్శనాలు, ఆ దర్శనాల వాక్కులు, ఆ ప్రవచన వాక్కులు మా సహవాసములో యవ్వనస్తులందరూ పొందుకొందరు గాక నాయన. Shechem యవ్వనస్తులు ప్రత్యేకంగా ఈ సంవత్సరం నడిపింపబడదురు గాక. Shechem సహవాసములో ఉన్న యవ్వనస్తులు నీ కాడి మోసేవారగుదురు గాక. Shechem యవ్వనస్తులు నీ కొరకు బలమైన యోధులుగా మార్చబడుదురు గాక. లోకానికి దూరంగా యోసేపుల వలె బ్రతుకుదురు గాక. ఫలించడి కొమ్మలగుదురు గాక. దానియేలుల వలె బ్రతుకుదురు గాక. దావీదు వలె నీకు ఇష్టలుగా బ్రతుకుదురు గాక. ఎస్తేరు వలె నీ దయకు పాత్రులవుదురు గాక. యవ్వనస్తుల పట్ల ఈ నూతన సంవత్సర కార్యాలు జరిగించయ్యా. యవ్వనస్తులను మీరు దాటిపోవద్దయ్యా. సహవాసంలోని యవ్వనస్తులను దాటిపోవద్దయ్యా. చేతులెత్తి ప్రార్థన చేద్దాం. యవ్వనస్తుల కొరకు ప్రత్యేకంగా దాటిపోవద్దయ్యా. నోరు తెరవండి యేసయ్యా. యవ్వనస్తులను దాటిపోవద్దయ్యా. యవ్వనుల బిడ్డల పైన నీ ఆత్మను కుమ్మరించయ్యా. సరిచేయ్యా, బాగు చేయయ్యా, నిలబెట్టయ్యా, నీలో నడిపించయ్యా, అగ్నిగా మండించయ్యా, మంటగా చేయయ్యా, లోకానికి వెలుగుగా చేయయ్యా. యవ్వన బిడ్డల్ని మీరు దర్శించండి అయ్యా. యవ్వన బిడ్డల్ని మీరు దర్శించండి అయ్యా. అయ్యా నీ వైపు చూసే కృపను యవ్వన బిడ్డలకి మీరు దయచేయండి స్వామి. అయ్యా Shechem యవ్వనస్తుల్లో ఒక మంటను మీరు రగిలించండి నాయన. నీ కొరకు ప్రత్యేకంగా బ్రతకాలన్న ఆశను యవ్వన బిడ్డల్లో మీరు కలుగజేయండి స్వామి. అయ్యా మేము నీ బిడ్డలం కాదయ్యా. అయ్యా మేము నీ బిడ్డలం కాదయ్యా. మా యవ్వన బిడ్డలు నగరునకై చెక్కబడిన మూల కంబాలు అవ్వాలయ్యా. నీ కాడిని మోసేవారు అవ్వాలయ్యా. మా యవ్వన బిడ్డల్ని మీరు దర్శించండి అయ్యా. దర్శనాలు చూసేవారు అవ్వాలయ్యా. కలలుగానే వాళ్ళు అవ్వాలయ్యా. ప్రవచనాత్మ కలిగిన వారు అవ్వాలయ్యా. ఆత్మ ఫలాలు ఫలించేవారు అవ్వాలయ్యా. ఆత్మ వరాలు పొందుకున్న వారు అవ్వాలయ్యా. యవ్వన బిడ్డల్ని ఈ సంవత్సరం ప్రత్యేకంగా దర్శించయ్యా. యవ్వన బిడ్డల్ని మీరు దర్శించండి అయ్యా. యవ్వన బిడ్డల్ని దర్శించండి అయ్యా. యవ్వనస్తుల పరిచర్ని ఈ సంవత్సరం ఘనంగా మీరు జరిగించండి నాయన. అనేక మంది యవ్వన బిడ్డలు ఈ నూతన సంవత్సరంలో నీ కొరకు రక్షించబడాలి నాయన. వాళ్ళ బ్రతుకులు మార్చబడాలయ్యా. జీవితాలు మార్చబడాలయ్యా. అయ్యా వారి భవిష్యత్తులు బంగారంగా తీర్చిదిద్దుకోవాలి ప్రభా. అటువంటి నీ కృపను సహవాసంలో యవ్వన బిడ్డలకి మీరు దయచేయండి అయ్యా. మీరు దయచేయండి అయ్యా. మీరు దయచేయండి అయ్యా. మీరు దాటిపోవద్దు నాయన.